వచ్చి మేము కమిషన్ వారికి ఒకటి బేషరతుగా మీరు హైకోర్టు ఆర్డర్ని అమలు చేయండి. We are hearing the news that ఏదో రిట్ అపీల్ చేస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొచ్చి మేము డబ్బులున్న లాయర్లను పట్టుకొచ్చి మేము ఏదో మ్యానిపులేట్ చేస్తాము, రిట్ అపీల్ చేస్తాము, ఫస్ట్ కోర్టుకు పోతామని చెప్పని అంటున్నారు. ఏ కోర్టుకు పోయినా నిర్దాక్షిణ్యంగా మీరు నిరుద్యోగుల గొంతు కోసినట్టే. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పెద్ద పెద్ద రాయలు రావచ్చు, రిట్ అపీల్ చేయొచ్చు, సుప్రీంకోర్టు పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు. మీరు మీరు వేసే ప్రతి అడుగు తెలంగాణ నిరుద్యోగ విద్యార్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసినట్టే, కాల రాసినట్టే అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు టీజీపీఎస్సీ తెలుసుకోవాలని చెప్పని. హుందాతనం ఉండాల. చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనంతో తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది, విజ్ఞత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ యొక్క పరీక్షను రిటపీల్ గిటపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్ వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని. అదేవిధంగా ఇన్ని తప్పులు ఎట్లా జరుగుతాయి? There is an I A S officer sitting there. ఆయన ఆయన ఒక చైర్మన్, ఆయన కింద ఇంకొక సెక్రటరీ ఉంది, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఇంతమంది అధికారులు ఉన్నారు. ఇంతమంది ఉండంగా ఇన్ని లోపభూయిష్టంగా ఎగ్జామ్ ఎట్లా నిర్వహిస్తారు? ఇన్ని లక్షల మంది జీవితాలతో ఎట్లా చెలగాటమాడతారు? అంటే తప్పనిసరిగా దీంట్లో ఉన్నటువంటి ఒక అవినీతి వెనక ఉన్నటువంటి ఒక పెద్దలు ఎవరు, తిమింగలాలు ఎవరు బయటికి రావాలో, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విషయం, పిఎస్సి తప్పని ప్రభుత్వం తప్పని చెప్పింది. మరి కేసులు పెట్టిన విద్యార్థులు విద్యార్థుల పైన కేసులు పెట్టిన కేసులు ఎట్లా నిలవాలా? ప్రభుత్వం బేషరతుగా కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాము. భవిష్యత్ కార్యాచరణ తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఉంటది. నిరుద్యోగుల పక్షాన ఈ అవినీతిని మాత్రం కొనసాగనీయం. ఈ యొక్క జులుంను విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఈ జులుంను మేము కొనసాగనీయం. రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్ లో ఓట్లు వేయించుకున్నారు. రేవంత్ రెడ్డి అశోక్ నగర్ పోయి ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా, కనీస కృతజ్ఞత లేకుండా ఇవాళ అశోక్ నగర్ నిండా పోలీసులే, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర పోలీసులే. అరే వాళ్ళ మిలిటెంట్లా, టెర్రరిస్ట్లా? హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత విజయోత్సవం కూడా జరుపుకోవద్దు, వాళ్ళు కనీసం సంబరాలు చేసుకోవద్దు అన్న రీతిలో పోలీసుల పదగట్టాల కింద విద్యార్థుల యొక్క ఆకాంక్షలు, నిరుద్యోగుల ఆకాంక్షలు అణగదొక్కాలనే ప్రయత్నం చేయటం అన్యాయం, నేరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.